ఏ
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడు
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు.
నీకే తెలీదు, నీకే తెలీదు.
సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు.
దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్ తీ.
దిగుతారులేండి, లేచిపోండి, నిలబడండి. ఓకే
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లెగరా ఒరే, ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
ఉంది అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా, లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు. లెగిసిపో లెగిసిపో లెగిసిపో, లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
ఆ చివరి వరకు ఉంది, ఉంది ఉంది చెప్పారు.
ఇప్పుడు వదిలే నీకు కూర్చోను. లెగిసిపో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం.
ఒరే.